Hi friends, welcome welcome to our channel canadalorayalaseemajanta. అందరూ బాగున్నారనే ఆశిస్తున్నాను. మరి ఈరోజైతే ఆ, విదేశాలలో police clearance certificate ఎందుకు అవసరమా అనే దాని గురించి అనమాట. మరి మేమైతే ఈ కెనడా దేశానికి వచ్చి ఫోర్ ఇయర్స్ అవుతా ఉందన్నమాట. We are living in Edmonton city, capital city of Alberta province. మరి ఇది చాలా పెద్ద city, east west north south అని ఉంటుంది. మరి ప్రస్తుతానికి మనము వెస్ట్ ఎండ్లో ఉన్నాము. మరి నేనైతే ఇప్పటి వరకు చాలా వీడియోస్ చేశాను. ఎవరైనా కెనడా గురించి తెలుసుకోవాలంటే మన వీడియోస్ తోడ్పడతాయి. మరి ముందుగా I would like to thank to each and every subscriber of our channel canadalorayalaseemajanta. మరి మన ఛానల్ వీడియోస్ని లైక్ చేసిన వారికి, చూసిన వారికి, సబ్స్క్రైబ్ చేసిన వారికి పేరు పేరున ధన్యవాదాలు. It mean a lot. మరి టాపిక్లోకి వస్తాను. ప్రస్తుతానికి ఇక్కడ చూస్తూ ఉండే బిల్డింగ్ అయితే పోలీస్ స్టేషన్ కాదు. So this is an office. ఇదే సిటీలో రెండు బ్రాంచ్లు కూడా ఉన్నాయన్నమాట. మరి మండే టు ఫ్రైడే చాలా బిజీ. అంతేకాకుండా కొందరు ఆన్లైన్లో కూడా అప్లై చేస్తారు. మరి కరోనా వచ్చిన టైంలో అయితే ఆఫీస్ అయితే మూసేశారు. చాలామంది అయితే ఆన్లైన్లో అప్లై చేశారనమాట. మరి మనము విదేశాల నుండి ఇక్కడికి వచ్చాము యాజ్ అ ఫారెన్ వర్కర్స్గా. మరి స్టూడెంట్స్ అయితేనేమి, న్యూ ఇమిగ్రెంట్స్ అయితేనేమి, మరి దీనివల్ల మనకు ప్రయోజనం ఏమి అనే దాని గురించి చెప్తా. బేసిక్గా చాలామంది ఎన్ఆర్ఐల కోరిక ఏమంటే మంచిగా సంపాదించి ఫారెన్లో సెటిల్ కావాలని. మరి ఇక్కడ రావాలంటే వాళ్ళ ఎడ్యుకేషన్ తగ్గట్టు, వాళ్ళ జాబ్ జాబ్ ఎక్స్పీరియన్స్ తగ్గట్టు ఆ, మంచి మంచి జాబ్స్ అనేవి చూసుకుంటారు, ఎక్కడైతే మంచి పే ఇస్తారో అక్కడ. మరి ప్లస్ ప్రతి ఎంప్లాయర్ దగ్గరికి వెళ్ళాలంటే వాళ్ళు వచ్చిందనో ఆ, ఈ పోలీస్ క్లియరెన్స్ చెక్ అనేది అడుగుతారు. కొందరు వర్క్ పర్మిట్స్తో ఇక్కడికి వస్తారు, లేదంటే వాళ్ళ పర్మనెంట్ రెసిడెన్స్ తర్వాత they will find another job. ప్రతి జాబ్ మనము అప్లై చేయాలంటే ఫర్ ఎగ్జాంపుల్ రెండు లేదా మూడు ఇంటర్వ్యూస్ ఇట్లా అటెండ్ అయిన తర్వాత బేసిక్గా if you are selected, once you are selected, మరి ప్రతి ఎంప్లాయర్ వచ్చిందనో లేదంటే కంపెనీ వచ్చిందనో ఇట్లా police clearance certificate అనేది వేరే దేశాల్లో కంపల్సరీగా అడుగుతారు. మరి ఊళ్ళో అయితే కొన్ని జాబులు రెఫరెన్స్లు, రికమెండేషన్ల మీద చెల్లుతాయి. కాకపోతే ఇక్కడ ప్రతి కంపెనీ, ప్రతి ఎంప్లాయర్ అయితే దీనిపైనే ఆధారపడి ఉంటుంది మన జాబ్. ఫర్ ఎగ్జాంపుల్, రెండు మూడేళ్ళు ఒక కంపెనీలో పనిచేసి ఇంకో కంపెనీకి అప్రోచ్ అయినప్పుడు ఈ మూడేళ్ల వ్యవధిలో మన ఏమన్నా అసాంఘిక కార్యకలాపాలు లేదంటే క్రిమినల్ రికార్డ్ ఇట్లా ఏముందో అనే దాని గురించి they will enquire. మరి పోస్ట్ సెకండరీ ఎడ్యుకేషన్ వాళ్ళకైనా, జాబ్ పర్పస్ అయినా కూడా, మరి ముఖ్యంగా ఇమిగ్రేషన్ ఇమిగ్రేషన్ పర్పస్ ఎవరైనా పర్మనెంట్ రెసిడెంట్ అప్లై చేయాలంటే ఈ కంపల్సరీగా police clearance certificate ఉండాలా. మరి డే డే కేర్స్ అని, డే హోమ్స్ అని, సెక్యూరిటీ జాబ్స్ అని రకరకాల వాటికి you need to have police clearance certificate. వీటితో పాటు ఏమైనా డ్రైవింగ్ జాబ్లు అప్లై చేయాలన్నా, ఏదైనా కంపెనీలో చేరాలన్నా కూడా. అంతేకాకుండా రీసెంట్గా లాస్ట్ వీకే నా ఫ్రెండ్తో పాటు వచ్చాను. అతను డ్రైవింగ్ ఇన్స్ట్రక్టర్గా మరి అప్లై చేయాలన్నా కూడా they asked police clearance certificate. మరి దీన్ని బట్టి చూస్తే చాలా ఇంపార్టెన్స్ అనేది ఉంది. మరి నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ విషయానికి వస్తే, సరిగ్గా రెండేళ్ల క్రితం ఇక్కడికి వచ్చాము నేను, నా వైఫ్. మేము పర్మనెంట్ రెసిడెన్స్ అప్లై చేయాలంటే they asked police clearance certificate. మరి ఇమిగ్రేషన్ ఇవన్నీ చెక్ చేస్తుంది అనమాట. మరి మేము ఇండియాలో, ఇక్కడ, అంతేకాకుండా దుబాయ్, యూఎస్లో ఇక్కడ అన్ని police clearance certificate apply చేయాలంటే ఇక్కడికే వచ్చామన్నమాట. మరి ఇట్లా ఫింగర్ ప్రింట్స్ ఇవన్నీ తీసుకుంటారు. Then they send and they will take time, minimum two three weeks ఇట్లా కూడా పడుతుంది. మరి ప్రతి ఫారిన్ కంట్రీలో రకరకాల రూల్స్, రెగ్యులేషన్స్ ఉంటాయి. మనము యాజ్ ఎ ఎన్ఆర్ఐగా పాటించక తప్పదు. మరి చదవాలన్నా, జాబ్ చేయాలన్నా, లేదంటే జాబ్ మారాలన్నా, అంతేకాకుండా స్టేటస్ మారాలన్నా కూడా ఇక్కడ కెనడాలో పర్మనెంట్ రెసిడెన్స్ అంటారు. ఆస్ట్రేలియా, కెనడా, మరి యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా అయితే గ్రీన్ కార్డ్ అంటారు. ఇట్లా స్టేటస్లు మారాలన్నా కూడా we need to have a clear cut. ఇట్లాంటి క్లీన్ రికార్డ్ అనేది ప్రతి స్టూడెంట్కి లేదంటే ఎన్ఆర్ఐకి ఎంతో అవసరము. స్టూడెంట్ అంటే గుర్తొచ్చింది, లాస్ట్ మంతే మరి అమెరికాలో న్యూ జెర్సీ స్టేట్లో ఇద్దరు తెలుగు అమ్మాయిలు కూడా పట్టుబడ్డారు. మరి ఇట్లా తెలుసో తెలియకో షాప్ లిఫ్టింగ్ అనేది చేశారు కాబట్టి మరి బేడీలు వేయడము, చేతులకి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లడము, ఇది చాలా బ్యాడ్ రికార్డు. మరి కొన్ని లక్షలు పెట్టి మినిమం మాస్టర్స్ చదవాలంటే ముప్పై ముప్పై ఐదు లక్షలు అవుతుంది అనమాట. మరి వాళ్ళు తీసుకున్న స్టూడెంట్ లోన్లు ఇవన్నీ వృధా. మరి ఫర్దర్ స్టడీస్ చేయడానికి కానీ లేదంటే జాబ్స్ ఇట్లా ఎత్తుకోవడానికి కూడా ఇది ఒక బ్లాక్ మార్క్ అనేది ఉంటుంది. ఇంకో బెస్ట్ ఎగ్జాంపుల్ ఏమంటే, లాస్ట్ వీకే నేను న్యూస్ చూశాను. మరి సౌదీలో ఒక ఇండియన్ డాక్టర్ను కూడా ఐదేళ్ళు అరెస్ట్ చేశారు, ఎందుకంటే పేషెంట్ చేయిని ముట్టుకున్నందుకు. సో ఇట్లా రకరకాల రూల్స్, రెగ్యులేషన్స్, మనము ఇక్కడికి వచ్చాం కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి అనేది ఇంపార్టెంట్. మరి కెనడాకు వచ్చిన కొత్తలో నేను కూడా మరి మా కొలీగ్స్తో గొడవ పడేవాడిని. మరి ఇట్లా తిట్టుకోవడము, కొట్టుకోవడము ఇట్లా జరగకూడదని మా ఎంప్లాయర్ అయితే సలహాలు ఇచ్చాడు, ఎందుకంటే it will become a bad record. ఇంకోటి ఏమంటే, ఇదే ఎడ్మంటన్ సిటీలో మా one of the friend Sri Lankan అయితే మళ్ళీ తాగడము, తాగి డ్రైవ్ చేసి పోలీస్కి తెలిసి వాళ్ళు పర్మనెంట్ రెసిడెంట్స్ ఉన్నా కూడా క్యాన్సిల్ చేసి డిపోర్ట్ చేశారు. So which is worst thing.
ఇంకో బెస్ట్ ఎగ్జాంపుల్ ఏమంటే, సరిగ్గా టూ ఇయర్స్ బ్యాక్ ఇదే ఎడ్మంటన్ సిటీలో మన ఇండియన్ని కూడా డిపోర్ట్ చేశారు. ఎందుకంటే డ్రంక్ అండ్ డ్రైవ్లో పట్టుబడ్డాడు. మరి అతనికి పర్మనెంట్ రెసిడెంట్ స్టేటస్ కూడా ఉంది. అయినా కూడా ఆ స్టేటస్ని క్యాన్సిల్ చేసి, డ్రైవింగ్ లైసెన్స్ని క్యాన్సిల్ చేసి ఇండియాకి డిపోర్ట్ చేశారనమాట. మరి స్టూడెంట్ అయినా, ఎన్ఆర్ఐ అయినా, స్టేటస్ చేంజ్ అయిన పర్సన్ అయినా కూడా మరి కేర్ఫుల్గా ఉండడం అనేది ఇంపార్టెంట్. ఇంకో విషయం ఏమంటే, జస్ట్ ఫర్ అన్ ఎగ్జాంపుల్, ఊర్లో ఏమైనా కార్ యాక్సిడెంట్ ఇట్లా జరిగినప్పుడు ఆ గుద్దినోడిని, అంటే తప్పు చేసినోడిని తిడతారు, కొడతారు, లేదంటే పది మంది వచ్చి సలహాలు ఇస్తారు, దండిస్తారు. ఇక్కడ అట్లా సిచ్యువేషన్ అనేది లేదు. ఎవరైనా ఇట్లా కార్ యాక్సిడెంట్స్ జరిగినప్పుడు సింపుల్గా వాళ్ళు వాళ్ళు they get down and వాళ్ళు ఇన్సూరెన్స్ మరియు ఈ డ్రైవింగ్ లైసెన్స్ ఈ విశేషాలన్నీ ఎక్స్చేంజ్ చేసుకుంటారు. Then they will call to insurance. So ఇట్లా అనమాట రూల్స్. మరి ఇవేనండి విశేషాలు. మరి విదేశాలలో police clearance certificate ఎంత ఇంపార్టెంట్ అనేది. మరి మరిన్ని విశేషాలతో మీ ముందుకు వస్తాను. అంతవరకు stay safe, see you later, good bye.